వాసంతి కృష్ణన్ ఒక మోడల్గా తన కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత కొన్ని సినిమాలు, సీరియల్స్లో నటించినా పెద్దగా గుర్తింపు రాలేదు. కానీ బిగ్ బాస్ సీజన్ సిక్స్లో పాల్గొన్న తర్వాత వాసంతి కృష్ణన్కి చాలా మంచి పాపులారిటీ వచ్చిందని చెప్పొచ్చు. ఆ షో తర్వాత వన్ ఆఫ్ the main లీడ్గా అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు అనే సీరియల్లో నటించి మెప్పించింది. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే వాసంతికి లాస్ట్ ఇయర్ డిసెంబర్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తితో తిరుపతిలో చాలా గ్రాండ్గా ఎంగేజ్మెంట్ జరిగింది. ఆమె ఎంగేజ్మెంట్ ఫొటోస్ కూడా బాగా వైరల్గా మారాయి. వాసంతికి కాబోయే భర్త పవన్ కళ్యాణ్ ఒక డైరెక్టర్, అలానే యాక్టర్ కూడా. అయితే త్వరలోనే ఈ జంట పెళ్లి చేసుకోబోతున్నారు. దానితో ఈ జంట ఇళ్లలో పెళ్లి పనులు మొదలైపోయాయి. ఇద్దరికీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురి ఫంక్షన్స్ని నిర్వహించారు. ఆ ఈవెంట్కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని వాసంతి, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు. అలానే మెహందీకి సంబంధించిన మూమెంట్స్ కూడా బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ పేర్, కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. వాళ్ళు షేర్ చేసుకున్న ఆ ఫొటోస్ మీకోసం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.